నువ్వు కూడా ముంచుకోరా వెళ్ళు. ఆదిత్య
ఇలా మంచి మంచి.
మంచిగా ముంచుకెళ్ళి తిన్నాక ఇంకా వేస్తానా? అంతేనండి, చట్నీ అయిపోయాక వేస్తానులే. ఒకసారి వదిలేస్తున్నారుగా, కూర్చోండి. అక్కడ కూర్చుంటారా బయట కూర్చుంటారా? చాప మీద కూర్చుంటారా? నీళ్ళు చాప ఇదిగో నీళ్ళు మాత్రం వాళ్ళకు పోసారంటే అది ఇద్దరికి దెబ్బలాడిపోతాయి. అది అసలు గచ్చు మీద పడి నీళ్ళు వాళ్ళకు వెళ్ళలేదు, అసలు జారిపోతాయి. ఆ నీళ్ళు కూడా కాపాడతలేదు. తిని చీమలు ఏమో కానీ.
వంద రూపాయలకే పన్నెండు ఐటమ్స్.
ఒక కేజీ సర్ఫ్, నాలుగు బట్టల సబ్బులు,
రెండు గిన్నెల సబ్బులు, రెండు నీలిమందు ప్యాకెట్లు,
రెండు కంఫర్ట్ ప్యాకెట్లు, ఒక అంట్లు తోమే
సత్యవతి సబ్బులు తీసుకోమని చెప్పింది. పొద్దున్నే పాపం బట్టలు ఉతుక్కుంటుంది. ఎప్పుడు పనిలోకి వెళ్ళినా సరే రాత్రి పది అయిపోతుంది కదా. సబ్బులు తీసుకోమంటే వంద రూపాయలు ఎట్టి సబ్బులు అయితే తీసుకున్నాను. ఇవన్నీ వంద రూపాయలకే.
కంఫర్ట్ ప్యాకెట్లు, ఒక అంట్లు తోమే
పన్నెండు ఐటమ్స్ కేవలం వంద రూపాయలు మాత్రమే.
మన సర్ఫ్ సబ్బుల కంపెనీ వారి ప్రచారం నిమిత్తం కేవలం వంద రూపాయలకి పన్నెండు ఐటమ్స్.
కాకులకి ఇడ్లీ పెట్టాను, అయ్యే తింటాయని. టీ పెట్టుకోవాలి. పిల్లలకి ఈరోజు సెలవు కదా, ఇంకా వాళ్ళ బొమ్మలు పెట్టుకుని అంతమాన బొమ్మలు చూసుకుంటున్నా.
ఆవిడ గారి డబ్బులు ఏమన్నా ఇచ్చేది కానీ నలభై రూపాయలు క్యాష్. ఇంటికాడ ఆనపకాయ ఒకటి ఇది ఇంత లావు ఉంది, కరెక్ట్గా సాంబార్లో వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోద్ది. వేసవకాలం కదా, ఆనపకాయలు కొద్దిగా లావైనా సరే ముదిరిపోతున్నాయి. సత్యవతి ఏమందంటే రేపు పొద్దున్న సాంబార్ కాస్తానంది ఆనపకాయ కోసి. అయితే ఇంటికాడ కరివేపాకు లేదు, మొత్తం మా కరివేపాకు అంతా చుట్టుపక్కల కోసేస్తున్నారు. నేను పొలం మీదకి వచ్చాను కరివేపాకుకి. నేను మొన్న చూసినప్పుడు ఇది చిగురు, ఇప్పుడు చాలా వచ్చింది కరివేపాకు. ఇది పట్టుకెళ్ళి ఇంటికాడ పెట్టి మంచినీళ్ళు తేవాలి, మంచినీళ్ళు ఒకటి అయిపోయి. ఇంకా రేపు పొద్దున్న సాంబార్లో కావాల్సిన కూరగాయలు మొత్తం తెచ్చి సత్యవతికి అప్పచెప్పానంటే నాలుగు గంటలకు లేచి వంట అయితే చేస్తాం కదా, ఆ టైంలో ఏవి తక్కువైనా సరే మనం కొట్టుకాడికి వెళ్ళి తెచ్చుకోవడానికి ఉండదు. అందుకనే రేపు పొద్దున్న సాంబార్లో కావాల్సిన అన్ని కూరగాయలు మొత్తం సత్యవతికి మనం అందించేయాలి. ఇప్పుడు ఈ కరివేపాకు కోసుకెళ్ళి ఇంటికాడ పెట్టి మంచినీళ్ళకి వెళ్తాను. ఇది సరిపోద్ది, చాలా రోజులు వద్ది ఇది. మళ్ళీ ఎక్కువ కోసుకెళ్ళినా సరే ఎండిపోతుంది. మళ్ళీ ఇది అయిపోయాక మళ్ళీ వస్తే ఇదిగో మళ్ళీ మనకి ఇది కొన్ని రోజులు పనిచేద్ది ఇది. సరే, అదే మా ఇల్లు కనిపించేది.
ఏరా గుణపమా? యా దేనికి?
అక్కడ వాలీబాల్ కోర్టు.
గుణపం డాబా పైన ఉంది, వెళ్ళండి. ఆనపకాయ ఏది? ఇదిగోండి ఆ కాయ. రేపొద్దున్న తెల్లవారుజామున కోస్తాం. ఇప్పుడు కోసామంటే మళ్ళీ తాజాదనం కోల్పోద్ది కదా. రేపు పొద్దున్న ఉండేటప్పుడు కోస్తాను నాలుగు గంటలకి. యాస్మిన్ సౌండ్ తగ్గించరా. రేయ్ అదేం పడుకుంటా? మొత్తం ఇవన్నీ ఎక్కడెక్కడ శుభ్రంగా తుడిచేస్తున్నాను. రేపు ఆ గదిలో రంగులు ఎత్తే ఇవన్నీ లోన పెట్టేసేసి ఇది ఇంకా శుభ్రం చేసేస్తాం. మొత్తం ఆ సందులో ఉన్న అవన్నీ తీసేసి బయట పారేసాను. ఇవాళ అంతవరకు నాకు ఈ పనే పట్టింది. సందులో అసలు ఏమీ లేవు, శుభ్రంగా తుడుచుకొచ్చేస్తున్నాను. ఇదేమో రాత్రి శుభ్రం చేశాను. మరే మళ్ళీ తెచ్చి అక్కడ పెట్టి, అర్థమైందా? వచ్చాక కవర్లో పెడతాను. మంచినీళ్ళు తెచ్చేత్తి లోపు. యాస్మిన్ సౌండ్ తగ్గించు, సౌండ్ తగ్గించు. కుదురు కుదురు ఆదిత్య.
అంటే నా లేదు అదమంట సరే అని సాఫ్ చేసి వచ్చాను. ఎన్నావల మాండవసియో నేను సరి కాల్చాలి. అయ్యో కుంకులు వేస్తారు కర్ర పోతాడు కొత్త. ఎలా మాండవ నేను అంటాడు మాట్లాడి ఆయనే సరి చేయలేదు.
రేపొద్దున్న సాంబార్కి కావాల్సిన కూరగాయలన్నీ నేను మంచినీళ్ళకి వెళ్ళినప్పుడు తెచ్చేసాను. దోసకాయలు తెచ్చాను. దోసకాయలు సాంబార్లో వేయగా మిగిలింది అలా ఉంటే చేస్తాం. తర్వాత బెండకాయలు తెచ్చాను. బెండకాయలు సాంబార్కి సరిపడగా వేసి మిగిలినవి మేము కూర వండుకుంటాం. బీరకాయలు వచ్చేసి సాంబార్లో వేయము, మామూలుగా కూర వండుకుందామని తెచ్చాను. క్యారెట్లు సాంబార్లో వేసిన కాడికి వేసి మిగిలిన ఇందులోకి అందులో వేసేస్తాను. లేకపోతే సత్యవతి ఒక్కోసారి క్యారెట్ను కోడిగుడ్డు కలిపి ఫ్రై చేద్ది కదా, దానికన్నా పని చేస్తుంది. తర్వాత టమాటాలు సాంబార్లో వేస్తాం. బంగాళదుంపలు మాత్రం నేను ప్రత్యేకంగా కూరగాయ తెచ్చాను, సాంబార్లో వేయమి. పచ్చిమిరకాయలు రాత్రి సత్యవతి తెచ్చింది. తర్వాత సాంబార్లోకి కొత్తిమీర, ఇదిగోండి సాంబార్ పౌడరు. ఇంకా సాంబార్లోకి ఏమేమి వేసుకోవచ్చు అంటే వంకాయలు వేసుకోవచ్చు. వంకాయలు ఆల్రెడీ మా చెట్లు ఉన్నాయి, మీకు ఇందాక వీడియోలో చూపించాను కదా. వంకాయలు ఉన్నాయి. తర్వాత ఆనపకాయ వచ్చేసి పొద్దున్నే కోస్తానని చెప్పాను కదా. అంతే, చాలా మటుకు నేను సాంబార్లో వేసే కూరగాయలు మొత్తం తెచ్చేసాను. ఇంకా తాలింపులు ఇవన్నీ ఇంట్లోనే ఉన్నాయి. సరే ఇప్పుడు నేను సెంటర్లోకి వెళ్ళి రేపొద్దున్న ఇడ్లీ వేయడానికి పిండి అయితే తెస్తాను. చట్నీకి ఏమీ తేనన్నమాట, ఎందుకంటే రేపొద్దున్న సత్యవతి సాంబార్ కాదు కదా, ఇంకా ఇడ్లీలోకి ఆ సాంబార్ పోసుకుని తినేస్తాం. నేను ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి ఇడ్లీ పిండి తెస్తాను. పొద్దున్న సత్యవతి ఇడ్లీ వేసింది కదా, వేసి దీన్ని ఇలా వదిలి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను ఇది శుభ్రంగా కడుక్కొని ఇది పట్టుకెళ్ళి పిండి తెస్తాను. లేకమ్మ ఒకసారి తుడు అమ్మా, వెళ్ళి పిండి తెస్తానా, పిండి తెస్తాను తుడిచే. అలవాటు చేసుకో, రేపు నుంచి నువ్వు చేసే పనులే అయ్యి. ఇప్పుడు నుంచి అలవాటు అయినాయి అనుకో, రేపు పొద్దున్న నీకు అన్ని పనులు వస్తాయి. ఆడపిల్ల అన్నాక ఆడపిల్ల చేయవలసిన పనులన్నీ నేర్చుకోవాలి. రేపు పొద్దున్న పెళ్ళి అయిన తర్వాత కుండలు తోముతూ రాదు, వాకులుడుతూ రాదు, అన్నం వండుతూ రాదు అంటారు.
బాబు వచ్చేటట్టు
బెండకాయలు మీరే తెచ్చారండి? వద్దండి, ములక్కాయలకి ములక్కాయలకి వెళ్ళాను నేను. వచ్చేపాటు కట్టేయమని చెప్పాను కండి.
ములక్కాయలకి ఎంత
జనం ఉన్నారు అవునా?
ఎల్లుల్లిపాయలు ఉన్నాయండి?
తెలియదు.
ఎలాగండి పావు కేజీ?
ఈ రేటు ఎక్కువ ఉంటాయమ్మా, బళ్ళు రేటు తక్కువ ఉంటాయి రేట్లు.
మీ దగ్గర ఎలా చెప్పండి.
అదే పావు కేజీ నలభై రూపాయలు.
కట్టండి.
అత్తగారే పది కేజీలు అండి,
అరే నీకేం చెప్పాను రా?
పది కేజీలు అన్నది.
ఒరే కుదురుకుంటారు నాయన.
ఎర్రా ఎర్రా కొంచెం ఏమో చుట్టూ ఏమో దేరా రే యాభై వేసాను ఎందుకని పడికి దాని పడికి కవర్ కవర్ ఇచ్చే
వేసేయండి ఆ పప్పు అందులో వేసేయండి.
ఇంకా
తాలింపులు ఐదు రూపాయలు తేవండి
ఇంకా
అంతే. మీకు ఇందాక వంద ఇచ్చారు, నాకు పది రూపాయలు ఇచ్చారు.
లెక్క వేసాక
మీ దగ్గర తొంభై ఉన్నాయి. చూడండి ఇప్పుడు ఎంత అయినా. కందిపప్పు ఎంత అండి అర కేజీ?
కందిపప్పు సరిపోయి ఉందా? ఏ ఎల్లిపోయినాము యాభై, తాలింపులు యాభై ఇచ్చి పది అరవై ఐదు రూపాయలు వస్తాయి. అది అరవై ఐదు మీ ఆవిడ ఎంత ఉన్నా కనుక్కో.
మా ఆవిడ కనుక్కుంటానులేండి.
అది అరవై ఐదు వస్తాయి ఉంటే ఇయ్యి, రేపు అయ్యి అది ఇది డబ్బులు మరి నెక్స్ట్ అరవై పోతాయి.
సరే అలాగే అలాగేనండి అలాగే. ఒక యాభై రూపాయలు పెట్టండి. అన్నం వండుతున్నానండి బాబు, కంగారు పడిపోతారు.
అమ్ముకోద్దండి
కాదు అన్నం వండుతున్నాను, అదే దగ్గరికి వచ్చేసింది. వంచపోతే మళ్ళీ గింజట్టేద్దగా.
ఇగో
యాభై రూపాయలు కట్టండి.
మూర యాభై ఏమన్నా
కట్టండి. ఏమండి ఏ ఊరండి మీది?
మరి గంగవరం
ఇవ్వండి.
తీసుకో.
అయిపోతాయి మొత్తం.
మొత్తం క్లియర్ క్లారిటీగా ఐదు ఐదు నిమిషాల్లో అయిపోతాయి మరి.
ఆ పూలు అంటారండి బాడండి పిల్లలకి.
ఇయ్యమ్మా గులాబీలా మా కాపాడి నీకు.
అయ్యి ఆడపిల్లలకి అన్నీ కాపాడతాయి. ఉన్నాడు.
నడవరా యాస్మిని,
ఇటు సరఫులు.
ఆగు అమ్మకి. మరి ఎవరికే?
అమ్మకాయ సగం, నాకు సగం.
సరే, మీ ఇద్దరు సగం పెట్టుకోండి, చెరుకు సగం పెట్టుకోండి. పూలు దాచుకో. సరే, వీళ్ళు బయటికి వెళ్ళి ఆడుకోండి. ఈ లోపు నేను ఈ పనులు నావ చేసేస్తాను. అప్పుడు స్నానం చేసి ఆనందం ఎందుకు కానీ
ఏ ఆగండి, వాటర్ తాగొద్దు.
కుదురు. యాస్మిని, అన్నం అయిపోయింది, అర్థమైందా? స్నానం చేసేస్తే
ఏం కూర?
పొద్దుడిది పప్పే. అన్నం వండేసానండి పిల్లలకి, అన్నం వండేసాను. రేపు పొద్దున్న ఇడ్లీకి పప్పు తెచ్చేసాను. పిల్లలకి పొద్దున్న పప్పు ఉందన్నమాట. అన్నంలోకి పప్పు వేసి పెట్టేస్తాను. అన్నం పొయ్యి మీద పెట్టి ఇదంతా శుభ్రంగా కడుక్కుంటూ వస్తున్నాను. మళ్ళీ సత్యవతి వచ్చాక కడగాలంటే బాగా ఇబ్బంది పడుతుందని ఇదంతా కడుక్కుంటూ వస్తున్నాను. ఇక్కడ దాకా కడిగేపాటికి ఆ మల్లెపూలు వచ్చినాయి, అందుకని అటు వెళ్ళాను. ఇక ఇప్పుడు ఇది ఇది తుడవాలి, ఇది శుభ్రంగా తుడిసేయలేదు. సరే ఆడుకోండి వెళ్ళి, పని అయిపోయాక చెప్తాను.